Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోలన్నీ వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి, మామూలుగా మనం నిమ్మకాయలను తీసుకొచ్చుకుంటూ ఉంటాం. మహా అయితే ఎన్ని రోజులు నిల్వ ఉంటాయి? ఒక వారం 10 రోజుల దాకా మనం నిల్వ చేసుకోగలుగుతాం. వారం కాదండి, నెల కాదండి, 6 నెలల వరకు తాజాగా ఉంచుకునే అద్భుతమైన చిట్కా అనమాట. మనం మామూలుగా ఇలా నూనె ప్యాకెట్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఆ నూనెను మనం క్యాన్లో పోసుకున్న తర్వాత ఆ ప్యాకెట్స్ని పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా ఆ ప్యాకెట్లో ఇలా నిమ్మకాయలని వేసి ఇలా క్లోజ్ చేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే 6 నెలల వరకు నిమ్మకాయలు ఫ్రెష్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, చాలామంది గ్యాస్ ప్రాబ్లం తోటి ఇబ్బంది పడుతూ ఉంటారు, కడుపు ఉబ్బరిచ్చిందని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఎలాంటి మందులు అవసరం లేకుండానే ఈ సింపుల్ చిట్కా ఫాలో అవ్వండి, సరిపోతుంది. కొంచెం వాము తీసుకొని నవిలి మింగేసిన తర్వాత ఇలా ఒక కప్పుడు వేడి నీళ్ళు తాగితే మొత్తం పోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, పంటి నొప్పితోటి చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, పుచ్చిపోయిన పన్నులుండి. అలాంటప్పుడు ఇలాంటి సింపుల్ చిట్కాతోటి పంటి నొప్పి నుంచి క్షణాల్లోనే ఉపశమనం కలిగించుకోవచ్చండి. చూసారు కదా, ఇలా కొన్ని లవంగాలు తీసుకోండి, ఒక్క 4-5 లవంగాలు తీసుకొని వాటిని మెత్తని పొడిలాగా దంచుకోండి. దాంట్లో 2 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు తీసి వేసి దాన్ని కూడా మెత్తని పేస్ట్ లాగా దంచుకోండి. దాంట్లో కొంచెం ఉప్పు వేయండి. ఈ మూడింటిని కలిపి ఇలా ముద్దలాగా తయారు చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని మీకు ఏ ఏ పంటి కింద నొప్పి ఉందో ఆ పంటి కింద పెట్టేసి ఒక్క 10 నిమిషాల సేపు కదిలీయకండి. పంటి నొప్పి మొత్తం పోతుందండి. కావాలంటే చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇది మాత్రం అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే పంటి నొప్పితో చాలామంది బాధపడుతూ ఉంటారు కాబట్టి రిలీఫ్ పొందుతారు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, దగ్గు, విపరీతమైన దగ్గు వస్తుంటుంది కదా, ఊపిరి తిరగకుండా వచ్చే దగ్గునైనా సరే క్షణాల్లోనే ఉపశమనం కలుగుతుందండి. మామూలుగా ఒక గరిటెలో తేనె తీసుకొని ఇలా వేడి చేసి అందులో కొంచెం మిరియాల పొడి వేసి దాంట్లో కొంచెం పసుపు వేసి తీసుకున్నామంటే చాలు, ఎంత మొండి దగ్గైనా కూడా క్షణాల్లోనే తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, చాలామంది కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు కదా, మోకాళ్ళ నొప్పులు కానీ కాళ్ళ నొప్పులు కానీ ఏ నొప్పులైనా సరే, నొప్పులైనా వాపులైనా కానీ పోవాలంటే ఇలా చేయండి. సింపుల్గా ఒక గరిటెలోకి కొంచెం కొబ్బరి నూనె తీసుకొని ఇలా స్టవ్ మీద పెట్టి వేడి చేసి దాంట్లో ఇలా వామ్ వేయండి. వామ్ ఇంట్లో ఉంటుంది కదా, ఆ వామును కొంచెం వేసేసి వేడైన తర్వాత అందులో స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కర్పూరం వేసి ఎక్కడెక్కడ నొప్పులు ఉన్నాయో అక్కడ అప్లై చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇంట్లో బల్లులు లేకుండా చేసుకునే సింపుల్ చిట్కా అనమాట. ఇలా కనుక చేశారంటే మీ ఇంట్లో వెతికినా కూడా ఒక్క బల్లి కూడా కనిపించదండి. ఇలా ఒక ఉల్లిగడ్డ తీసుకోండి, దానికి ఇలా హోల్స్ చేయండి. నిడిల్ తీసుకొని లేదంటే ఒక చువ్వ తీసుకొని ఇలా పెద్ద నిడిల్స్, పెద్ద హోల్స్ రావాలంటే నిడిల్ని పెట్టి ఇలా రౌండ్గా తిప్పితే కొంచెం పెద్దగా అవుతాయి. ఇప్పుడు డెటాల్ తీసుకోండి. ఇలా డెటాల్ తీసుకొని మనం ముందుగా చేసిన హోల్స్లో ఈ డెటాల్ని పోసేయండి. ఇలా.
ఇలా ఆ హోల్స్ లోపల దాకా వెళ్ళాలన్నమాట ఈ డెటాలు. జాగ్రత్తగా పోయండి. ఏమన్నా కింద పడ్డా కూడా దాన్ని అంతా ఆ ఉల్లిగడ్డగా రాసేయండి. ఇలా ఉల్లిపాయ వాసన, డెటాల్ వాసన కలిసి వచ్చే వాసనకి ఇంట్లో బల్లులు ఉండమన్నా ఉండవండి, పరారైపోతాయి. ఇక బయట నుంచి లోపలికి రాను కూడా రావు. తర్వాత చూడండి, అదే నీళ్ళతోటి ఇలా ఒక దారం కట్టేసి హ్యాంగింగ్ చేయండి. ఎక్కడెక్కడ బల్లులు తిరుగుతున్నాయి అక్కడ పెట్టేస్తే చాలు, ఇంట్లో ఒక్క బల్లి కూడా కనిపించదండి. చాలా బాగుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి జుట్టు ఊడిపోయే సమస్యను తగ్గించుకోవడానికి సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి. మామూలుగా డైలీ మనం అన్నం వండుకోవడానికి బియ్యం కడుగుతూ ఉంటాం కదా, ఆ నీళ్ళని ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని అందులో కొన్ని మెంతులు వేయండి, అలానే కొన్ని కరివేపాకులు వేయండి, అలానే ఒక్క నిమ్మ చెక్క రసం పిండేసేయండి. ఇప్పుడు మీ తలస్నానానికి ఎన్ని షాంపూలు అవసరమవుతాయో అన్ని షాంపూల్ని ఆ వాటర్లో కలిపేసి ఒక గంట సేపు నాననివ్వండి. ఇంకా టైం ఉందంటే నైట్ చేసి పెట్టుకుని మార్నింగ్ చేసుకున్నా కానీ మంచిది. అంత టైం లేకపోయినా కనీసం ఒక గంట అయినా నానిన తర్వాత ఈ నీటితో తలస్నానం చేశారంటే మీ జుట్టు ఊడిపోవడం తగ్గడమే కాకుండా నల్లగా ఒత్తుగా నిగనిగలాడుతూ పెరుగుతుందండి. చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మొహం మీద ముడతలు, మచ్చలు అన్నీ పోవాలంటే సింపుల్ చిట్కా అనమాట. ఇలా చేస్తే చాలండి, మీ మొహం మీద ఒక్క మచ్చ కూడా ఉండదండి. మచ్చలే కాదండి, ముడతలు కూడా రాకుండా ఉంటాయి. ఇది ఏంటి అనుకుంటున్నారా? ఇది పటిక అండి. పటిక అంటారు కదా, పటిక బెల్లం అనుకుంటున్నారు చాలా మంది. కాదండి, నేను ఆల్రెడీ షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. పటిక బెల్లమా అక్క అని అడిగారు. అసలు కాదండి, సాల్టెడ్ పటిక. పటిక అంటే మీకు పూజా సామాగ్రి షాపుల్లో ఇస్తారు. రేటు కూడా చాలా తక్కువ ఉంటుంది. దీన్ని ఇలా వాడటానికి 5 నిమిషాల ముందు నీళ్ళలో నానబెట్టి ఫేస్ మీద ఇలా మసాజ్ చేసుకొని ఒక్క 15 నిమిషాలు అలా వదిలేసి చల్లటి నీళ్ళతో కడుక్కుంటే సరిపోతుంది. మొహం మీద ఉన్న మచ్చలు పోవడమే కాదండి, ముడతలు కూడా పోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎలాంటి చర్మ సమస్యలైనా పోవాలంటే సింపుల్ చిట్కా అండి. చర్మ సమస్యలే కాదు, మన మీద ఉన్న నరదృష్టి మొత్తం కూడా పోతుంది. ప్రతిరోజు స్నానం చేసే నీటిలో ఇలా ఒక గుప్పెడు కల్లుప్పు, అలానే ఒక్క బద్ద అంటే ఒక్క చెక్క నిమ్మరసం పిండేసుకొని స్నానం చేసామంటే చాలండి, అన్ని రకాల సమస్యలు అంటే ఎలాంటి చర్మ సమస్యలైనా కానీ తొలగిపోతాయి. అంతేకాకుండా ఎంతటి నరదృష్టి అయినా కానీ పోతుందండి. తప్పకుండా చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా చేసుకోవచ్చండి. ప్రతిరోజు స్నానం చేసే నీటిలో ఇలా గుప్పెడు కల్లుప్పు, ఒక్క నిమ్మబద్ద పిండేసుకొని స్నానం చేసుకోండి, సరిపోతుంది. చాలా బాగా పనిచేస్తుందండి. ఈ సింపుల్ చిట్కా మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ఫాలో అవ్వండి. నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి తలనొప్పి ఎక్కువగా వస్తుంటుంది కదా, ఒక్కొక్కసారి భరించలేని తలనొప్పి వచ్చినప్పుడు సింపుల్గా తగ్గించుకునే అద్భుతమైన టిప్ అనమాట. ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఇలా స్టవ్ మీద పెట్టేసేయండి. వాటిని ఇలా మరిగించుకోవాలి. మరిగేటప్పుడు ఇలా ఒక ముక్క అల్లం తీసుకోండి. దానిపైన ఇలా పీల్ తీసేసి ఒక ముక్క అల్లం తీసుకున్నాం కదా, అల్లాన్ని ఇలా దంచి కానీ లేదంటే ఇలా తురిమేసి కానీ ఆ నీళ్ళల్లో వేసేయండి. అవి బాగా మరిగేటప్పుడు దాంట్లో కొంచెం పసుపు కూడా వేయండి. చూసారు కదా, అల్లము పసుపు నీళ్ళు ఇలా మరిగిన తర్వాత వాటిని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం వడగట్టుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే తీసుకున్నామంటే చాలండి, ఎంత భరించలేని తలనొప్పి అయినా సరే నిమిషాల్లోనే తగ్గిపోతుంది. చాలా మంచి ఉపశమనం అయితే దొరుకుతుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో కరెంటు పోయినప్పుడు క్యాండిల్స్ లేకుండానే ఖర్చు లేకుండా సింపుల్గా ఇలా చేసుకోండి. చాలాసేపటి వరకు దీపం అయితే వెలుగుతుంది. ఒక గ్లాస్ తీసుకోండి, గాజు గ్లాస్ అయినా పర్వాలేదు, ఇలా ప్లాస్టిక్ అయినా పర్వాలేదు, మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకొని దాంట్లో కొన్ని బియ్యం వేసేయండి. బియ్యం వేస్ట్ కదా అక్క అనుకుంటున్నారేమో, ఈ రేషన్ బియ్యం అనండి. బియ్యం వేసిన తర్వాత దాంట్లో నీళ్లు పోసేయండి. దానిపైన ఒక్క స్పూన్ ఆయిల్ వేయండి. తర్వాత ఒక ఇయర్బడ్ తీసుకొని ఇయర్బడ్కి ఒక సైడ్ నూనెలో తడపండి. అలా గుచ్చేసి బియ్యంలో వెలిగించండి చాలు. దాదాపు 2-3 గంటల సేపు వెలుగుతూనే ఉంటుందండి. చాలా ఖర్చు తక్కువ అవుతుంది. క్యాండిల్స్ కరిగిపోతూ ఉంటాయి కదా, ఇది కరిగిపోదు. ఆ చెంచా నూనెతోటే మనకి చాలా సేపటి వరకు అయితే వెలుతురు అయితే ఉంటుంది. చాలా సింపుల్గా ఉంది, చూడటానికి కూడా చాలా అందంగా ఉంది కదా. తప్పకుండా ఎప్పుడైనా కరెంటు పోయినప్పుడు క్యాండిల్స్కి బదులుగా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మీకు చాలా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పార్లర్కి వెళ్ళే పని లేకుండానే గోల్డ్ ఫేషియల్ లుక్ ఇంట్లోనే వచ్చేలాగా చేసుకోవచ్చండి. పార్లర్కి వెళ్ళి వేలు వేలు ఖర్చు పెట్టుకోవాలంటే అందరి వల్ల అయ్యే పని కాదు. డబ్బులు ఉన్న వాళ్ళంటే వెళ్ళి చేయించుకోండి, డబ్బులు లేని వాళ్ళు వెళ్ళలేక బాధపడాల్సిన అవసరం లేదు. ఇలా చేసుకోండి సరిపోతుంది. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక్క స్పూన్ శనగపిండి వేయండి, కొంచెం పసుపు వేసి దాంట్లో పాలు వేయండి. కాచి చల్లార్చినవి కానీ పచ్చివి కానీ మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి వేయండి, ఏవైనా వేసుకోవచ్చు. ఇది అన్ని రకాల చర్మం వాళ్ళకి సూట్ అవుతుందండి. ఇంకా కొంచెం తేనె నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ అది అందరికీ సూట్ అవ్వదు. ఇదైతే మాత్రం అన్ని రకాల స్కిన్ టైప్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. చూసారు కదా, దీనివల్ల అవాంఛిత రోమాలు కూడా పోతాయి. అలానే స్కిన్ మంచి న్యాచురల్ గ్లో అయితే వస్తుంది. ఇలా మనం మంచిగా అప్లై చేసుకొని ఒక 5 నిమిషాలు అలా మసాజ్ చేసుకొని ఒక 15 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత చల్లటి నీళ్ళతో ఫేస్ వాష్ చేసుకున్నామంటే చాలండి, మంచి గోల్డ్ ఫేషియల్ చేయించుకున్న లుక్ అయితే మన ఫేస్లో వస్తుంది. సింపుల్గా ఉంది కదా, తప్పకుండా మీరు ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పట్టు చీరలని కేవలం ఒకే ఒక్క రూపాయితో డ్రై క్లీనింగ్ చేసుకునే అద్భుతమైన చిట్కా అనమాట. మనం బయట డ్రై క్లీనింగ్కి ఇవ్వకుండానే ఇంట్లోనే ఇలా చేసుకుంటే మన పట్టు చీరలు ఎప్పటికీ కొత్త దానిలాగా ఉంటాయండి. మనకి డబ్బులు కూడా ఆదా అవుతుంది. దాని కొరకు చూడండి, ఇలా ఒక బకెట్లోకి నీళ్ళు తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసి ఫస్ట్ ఒక బకెట్లో చీరని ఒక 10 నిమిషాలు నానబెట్టండి. అంటే ఉప్పు వేసిన నీళ్ళల్లో 10 నిమిషాలు అయితే చీరని నానబెట్టుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్న తర్వాత దాన్ని తీసి మామూలుగా మనం ఒక బకెట్లోకి నీళ్ళు తీసుకొని ఒకే ఒక్క షాంపూ చాలండి, 1 రూపాయి షాంపూ ఉంటుంది కదా, అది తీసుకొని ఇప్పుడు ఇంకొక 10 నిమిషాలు ఇలా షాంపూ కలిపిన నీళ్ళల్లో మనం చీరని నానబెట్టుకోవాలి. ఒక్క 10 నిమిషాలు నానబెట్టేసి చీరకి ఫాల్స్ దగ్గర అక్కడ మురుకుంటుంది కదా, దాన్ని ఇలా చేతులతోటే శుభ్రంగా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకుంటే చాలండి. ఎలాంటి సబ్బులు, సర్ఫ్లు, బ్రష్లు ఏవి మనకైతే అవసరం లేదు. సింపుల్గా ఇలా అంటే చాలు. చీరలు ఏమన్నా మురుకున్నా కానీ ఆ షాంపూ నీళ్ళలోకి అంతా వచ్చేస్తుంది. ఫాల్స్ దగ్గర ఎక్కువ మట్టి ఉంటుంది కాబట్టి అది కూడా పూర్తిగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా అంతా రబ్ చేసుకున్నాక ఇంకో బకెట్లోకి మామూలు నీళ్ళు తీసుకొని ఒక 2 సార్లు జాడిచ్చేసుకొని ఇంకొక బకెట్లోకి నీళ్ళు తీసుకొని కొంచెం కంఫర్ట్ వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం కంఫర్ట్ వేసుకొని ఈ చీరని ఆ బకెట్లో పెట్టేసి ఒక్క 5 నిమిషాలు అలా వదిలేసేయండి. కంఫర్ట్ వాటర్‌లో 5 నిమిషాలు నాననివ్వండి. తర్వాత మామూలుగా తీసి అస్సలు గుంజొద్దండి. నీళ్ళన్నీ వడిచిపోయేంత వరకు ఎక్కడన్నా పక్కన పెట్టేసుకొని నీళ్ళలో ఆరేసుకొని మనం మంచిగా ఐరన్ చేసుకున్నామంటే చాలు, మంచిగా వచ్చేస్తుంది చీర. మురికంతా చూడండి బకెట్‌లోకి ఎలా వచ్చేసిందో. చీరని నీళ్ళలోనే ఆరబెట్టుకొని ఐరన్ చేసుకొని స్టోర్ చేసుకున్నారంటే మనం బయట డ్రై క్లీనింగ్‌కి ఇయ్యాల్సిన అవసరం ఎప్పటికీ రాదు. సింపుల్‌గా ఉంది కదా! తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మైగ్రేన్ తలనొప్పితో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా! అలాంటి వాళ్ళకి సింపుల్ చిట్కా అయితే నేను చెప్పబోతున్నాను. ఇలా పెనం పెట్టి స్టవ్ మీద స్టవ్ వెలిగించి దోస పెనం ఉంటుంది కదా! అది పెట్టేసి దాని మీద ఇలా పసుపు చల్లండి. ఇలా పసుపు చల్లేసి ఆ పసుపుని వేయించండి. అది వేగేటప్పుడు పొగొస్తుంది. దాని నుంచి మంచి వాసన, ఒక రకమైన వాసన పొగ అనేది వస్తుంది కదా! దాన్ని చక్కగా పీల్చుకోండి, సరిపోతుంది. మీకున్న మైగ్రేన్ నొప్పి నుంచి క్షణాల్లోనే ఉపశమనం కలుగుతుందండి. మనం పీల్చుకునేటప్పుడు మనకు తేడా అయితే కనిపిస్తుంది. ఎంత భరించలేని భయంకరమైన తలనొప్పి అయినా కూడా క్షణాల్లోనే తగ్గిపోతుంది. చాలా సింపుల్‌గా ఉంది కదా! తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్‌కి, రిలేటివ్స్‌కి షేర్ చేయండి. నా ఛానల్‌ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.